అనేక ప్రాంతాలు తిరిగిన నూట రెండు నియోజకవర్గాలలో జరిగిన మొదటి విడత ఎన్నికలలో ఇండియా కూటమి పైచేయి ఉంది. గడ్చిరోలిలో అరవై ఆరు శాతం ఓట్లు పోలైనాయి. అదేవిధంగా రామ్టెక్ మీకు చెప్తున్నా, ఈసారి గడ్కరీ గిట్ట నాగ్పూర్కి వచ్చి ఓడిపోయే ప్రమాదం ఉంది. ఆర్ఎస్ఎస్ వాళ్ళే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకిస్తున్నారు. మొన్న ప్రధానమంత్రి ఎక్కడ నాగ్పూర్లో ఒక బహిరంగ సభలో మాట్లాడి రాత్రి గవర్నర్ బంగ్లాలో బస చేసిండు. ఆ రోజు ఒక ఆర్ఎస్ఎస్ వాళ్ళు పోయి గిట్ట గెలవలే. ఆర్ఎస్ఎస్ గడు నాగ్పూర్, ఆ నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ నాయకులు ఒక్కరు పోలేదు. ఈ విధంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు గిట్ట వాళ్ళు ఓడిపోవాలనే ఉద్దేశంతో ప్రచారం చేస్తున్నారు. కానీ రాముని చూపెట్టి రకరకాలుగా ఈ దేశంలో ఏదో అలజడిని సృష్టించాలని అబ్కే బార్ చార్ సో పార్ అంటున్నారు. మూడు వందల ఎనిమిది సీట్లకు పోటీ చేసి నాలుగు వందలు ఎట్లా గెలుస్తారు? ఎన్డీఏ ప్రభుత్వం మొత్తం నాలుగు వందల సీట్లలో పోటీ చేసి నాలుగు వందలకు నాలుగు వందలు గెలిచే పరిస్థితి ఉంటుందా? తర్వాత జరిగిన రెండవ విడత ఎన్నికల్లో మళ్ళీ నేను మొత్తం దేశంలో తిరిగిన ఎనభై ఎనిమిది సీట్లలో అక్కడ గిట్ట ఇండియా కూటమి బాగా పుంజుకుంది, రిజల్ట్ వస్తుంది. పోయినసారి చూడండి మీరు, ఇరవై ఆరు సీట్లు మనకు భారతీయ జనతా పార్టీ కర్ణాటకలో వచ్చింది. ఈసారి ఇరవై ఆరు సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఇలా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. మీకు తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి, పుదుచ్చేరిలో జీరో సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. పోయినసారి అరవై రెండు సీట్లు యూపీలో బీజేపీకి వచ్చింది. ఈసారి నలభై నలభై కంటే ఇంకా తక్కువ పడే అవకాశాలు ఉన్నాయి. మహారాష్ట్రలో పోయినసారి నలభై ఒకటి ఉద్ధవ్ ఠాక్రే బీజేపీ ఇద్దరు కలిసి పోటీ చేస్తే నలభై ఒకటి వచ్చింది. ఈసారి ఎన్సిపి, కాంగ్రెస్, ఉద్ధవ్ ఠాక్రే ఈసారి నలభై ఒకటి వచ్చేది లేదు. ఆడ మహారాష్ట్రలో ఐదు ఆరు కంటే ఎక్కువ వచ్చే పరిస్థితులు లేవు. ఇట్లా భారతదేశంలో మూడు వందల ఎనిమిది సీట్లకు నూట నూట ఇరవై ఐదు సీట్లు లాస్ అవుతుంది భారతీయ జనతా పార్టీ. ఆయన ఎందుకంటుండంటే నాలుగు వందల సీట్లు కనుక వస్తే, టూ థర్డ్ మెజారిటీ కనుక వస్తే రాజ్యాంగానికి రద్దు చేస్తా, ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మీరు ఓటు హక్కుని గిట్ట వాళ్ళు తీసేస్తారు. ఇంత ప్రమాదకరమైన ఎన్నికలు జరుగుతున్నాయి. తర్వాత ముప్పై నాలుగవ ఎన్నికల్లో ఇంకా ప్రజాస్వామ్యం ఉండదు, ఓటు హక్కు ఉండదు, ఓటు ఉండదు, ఇంకా ఎలక్షన్స్ ఉండవు. ముప్పై నాలుగులో ఏం చేస్తాడంటే చైనా లేక సిస్టమ్ని తీసుకొచ్చి ఈయననే సత్య వరకు దేశ ప్రధానమంత్రి అని పార్లమెంట్లో ఒక బిల్లు చేసుకొని తీర్మానం చేసి ప్రజలను మొత్తానికి, ప్రజాస్వామ్యానికి మొత్తానికి తుంగలో తొక్కి ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పుట్టింది. ఇరవై ఇరవై నాలుగు వంద సంవత్సరాలు అయింది. ఆర్ఎస్ఎస్ పుట్టిందే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పుట్టిన ఆర్ఎస్ఎస్ ఈ వంద సంవత్సరాలలో ఈ పని చేస్తుంది. అంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి టైంలో గిట్ట ఒకసారి ఇదే భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు కొంత రిజర్వేషన్ని డిస్టర్బ్ చేయాలంటే మొత్తం ప్రజలు ఎదురు ఎదురు తిరిగారు. తర్వాత ఎల్కే అద్వానీ పీరియడ్లో కొంత ఇది జరిగింది. ఇప్పుడైతే పూర్తిగా అబ్కే బార్ చార్ సో పార్. మేమేమంటున్నామంటే అబ్కే బార్ సదన్ కే పార్, సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సత్యనాశ చేసేసింది. అందరిది సత్యనాశ అయిపోయింది ఈ దేశంలో. ఇవాళ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలకు నేను అంటున్నా, కొంచెం ఆలోచన చేయమంటున్నా. రేపు మీకు ఉద్యోగాలు కావాలంటే, మీ రిజర్వేషన్ పెరగాలంటే, మీ పబ్లిక్ సెక్టార్లు రావాలంటే, మీకు కనీసంగా గిట్టుబాటు ధరలు రావాలంటే ఇరవై ఇరవై రెండులో రైతులకు రెట్టింపు ఇచ్చేస్తా అన్నాడు. రెండు వేల పద్నాలుగు తర్వాత గెలిచిన ఎన్నికల తర్వాత ఇరవై రెండుకు రైతుల ఏదైతే ఆదాయం ఉందో అది రెట్టింపు చేస్తా అన్నాడు. ఇలా మీరు చూడండి, హర్యానాలో పైల్వాన్లు అందరూ, రైతులు అందరూ వ్యతిరేకం, పంజాబ్లో వ్యతిరేకం, ఢిల్లీలో వ్యతిరేకం. ఢిల్లీలో ఏడు సీట్లకు ఏడు సీట్లు పోతున్నాయి. పోయినసారి బీజేపీకి ఏడు సీట్లు వచ్చినాయి, ఏడుకి ఏడు. ఈసారి కాంగ్రెస్ కూటమి, అక్కడ ఇండియా కూటమి ఇదవుతుంది. కానీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఎల్లో మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అబ్కే బార్ చార్ సో పార్ ఈసారి నూట ఎనభై ఆరు నుంచి రెండు వందల మధ్యలోనే ఉంటుంది భారతీయ జనతా పార్టీ. ఇది ఒక దిక్కు అయితే, మా అన్నగారు మాజీ ముఖ్యమంత్రి అందరికీ రాత్రి కళ్ళ పడితే ఇంత పగటి కళ్ళలు పడతాయి. ఈసారి అంటే ఐదు సంవత్సరాలు, ఐదు పది సంవత్సరాలలో రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టినప్పుడు ఆ బైల నేను రాసిన. ఆ బైలలో ఏం చెప్పినాము? మా భూములు మాకు రావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మా నీళ్లు మా నిధులు మాకు రావాలి, తెలంగాణలో పారే గంగమ్మ తల్లి తెలంగాణ ప్రజలకు చెందాలి, ఆంధ్రలో మడిలో ఒడిలో ఉండవద్దు అనేది తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డది. రెండు వేల పింఛన్ ఇస్తాం, ఐదు వేల రైతు బంధు ఇస్తాం, లేకుంటే మూడు వేల నూట పదహారు నిరుద్యోగ భృతి ఇస్తాం, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాం, లేకుంటే రెండు వేల పింఛన్ ఇస్తామని ఎక్కడ చెప్పలే. ఆ రోజు చెప్పింది మా ఉద్యోగాలు మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా పొలాలలో పచ్చటి పొలాలు ఉండాలి, వలసలు ఆగాలి, బొంబాయి దుబాయ్ బొగ్గుబాయి పోవద్దు, జగిత్యాలు కానివ్వండి ఆర్మూరోళ్ళు కానివ్వండి ఇక్కడనే ఉండాలని ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు వరకు పోరాటం చేసిన, ఆయన ముఖ్యమంత్రి చేసిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన. రెండు వేల పద్నాలుగులో ఇదే గిరిజనులు మొత్తం లంబాడా సేవలు అయితే ఉన్నారో ఈ ఏరియాలో చాలా తక్కువ ఉన్నారు, వన్ సైడ్ ఓటేసి గవర్నమెంట్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ఈసారి రెండు వేల ఇరవై మూడులో నలభై ఐదు సీట్ల మీద మైదాన ప్రాంతంలో ఎక్కడైతే ట్రైబల్ ఉన్నారో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఎక్కడైతే ట్రైబల్ లేరో ఆడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఇవాళ ఎందుకంటున్నా అంటే నాతోటి శాసన మండలిలో ఉన్నాడు, మంచి మేధావి, సబ్జెక్ట్ ఉన్న నాయకుడు, ఈయన లేక అరవింద్ లేక గాలి మాటలు మాట్లాడాడు. ఒక సమస్యని ఏ విధంగా సాల్వ్ చేయాలి, అంతకుముందు మంత్రి చేసిండు, అనేక ముఖ్యమంత్రుల దగ్గర మంత్రివర్గంలో మంచి పేరు సంపాదించిండు. కానీ మొన్న దురదృష్టవశాత్తు ఇంత సారా కూర ఖారా ఐదు వేల నోట్లకు అమ్ముడు పోయి జీవన్ రెడ్డిని ఊడగొట్టిర్రు. కానీ ఈసారి రాహుల్ గాంధీ దేశ ప్రధాని కాబోతున్నాడు. మీరు పార్లమెంట్లో కనుక ఆయనను పంపిస్తే కేంద్ర మంత్రి అవుతాడు. ఇది గిట్ట నేను హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడికే చెప్తున్నా, కేంద్ర మంత్రి హోదా జీవన్ రెడ్డికి వస్తుంది. అంత సీనియారిటీ అతనికి ఉందండి. అందుగురించే ఈ అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. మరియు ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితి అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ అయిపోతుంది, వీఆర్ఎస్ అయిపోతుంది. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని అరే రాము ఇది లేవదు చేయదు, నేనైతే మొన్ననే ఫోన్ ట్యాపింగ్లో రాధాకృష్ణ చెప్పిండు చేసినామని ఇదైంది, నేను జైలుకు పోతా, మీ చెల్లె జైలుకు పోయింది, నువ్వు హాయిగా బతకాలంటే లండన్ గిట్ట పారిపోరా అని అంటారు. ఇప్పటికి గిట్ట మా ముఖ్యమంత్రి ఇవాళ పొద్దుగాల నేను మాట్లాడినప్పుడు, రాములన్న నువ్వు ఎక్కడ ఎక్కడ పోయినా మన కార్యకర్తలకు ధైర్యం చెప్పండి, ఆగస్టు పదిహేనవ తేదీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, ఆరు గ్యారంటీలో బస్సుది మనం చేసినాం, గల్లె పట్ట మొత్తం ఖాళీ ఉంది, మొత్తము తెలంగాణ సంపదన మొత్తం ఒక కుటుంబం దోచుకొని దంచుకొని జేబు నింపుకొని పోయింది. అయినా నాకు ధైర్యంకి ఇది చేస్తున్నా, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మిత్తి కట్టిన ఇవి అన్నీ పది సంవత్సరాల లేనిది ఐదు నెలలలో హరీష్ రావుకు, తండ్రికి, కొడుకుకు, వాళ్ళ కార్యకర్తలకు అగో అయిపోయింది కదా, ఐదు నెలలు అయింది కదా, రైతు బంధు ఇయ్యలే కదా. మీరు ఈ విధంగా ఏదైతే మాట్లాడుతున్నారో పది సంవత్సరాలు వీళ్ళు ఎంతో చెప్పారు. మీరు ప్రతి కార్యకర్తల దగ్గర పోండి, ప్రతి ఇంటికి పోండి. నేను ఇక్కడ రాహుల్ గాంధీ వచ్చినప్పుడు మా మిత్రుని ఎన్నికల ప్రచారంలో నేను ఇక్కడ ఉన్నా. ఆ రోజు గెలుస్తామనే నమ్మకం మాకు మొత్తం కుదిరింది. కానీ దురదృష్టవశాత్తు ఇదైంది. ఇప్పుడు ఎప్పుడు ఎన్నికలు జరిగినా వందకు వంద శాతం ఆర్మూర్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడే ప్రజలు ఓటేసి మోసపోయినామనే పద్ధతిలో ఇది ఉన్నారు. అందుగురించే రేపు మనం ఐదు వందల రూపాయలకు ఎంతమంది గ్యాస్ సిలిండర్ పోయింది, జీరో బిల్ ఎంతమందికి వచ్చింది, మళ్ళీ మన హామీలు ఎంతవరకు ఇంటి ఇంటికి రీచ్ అయింది, ప్రతి కార్యకర్త ఇంటింటికి పోయి మేము అన్నీ తెలుసుకుంటున్నాము. ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చారో ఎన్నికల తర్వాత ఆరు గ్యారెంటీలకు ఆరు గ్యారెంటీలు మొన్ననే కొన్ని చేద్దామనుకున్నాం. ఎన్నికల కోడ్ వచ్చే వరకు గ్యారెంటీలు చేయలేకపోయినాం. పది సంవత్సరాలు చేయని వాళ్ళు ఐదు నెలల అయిపోయింది అయిపోయింది, ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది, నాలుగున్నర సంవత్సరాలు. ఇరవై ఎమ్మెల్యేలు మాకు టచ్ ఉన్నారు, గవర్నమెంట్ని కూల్ చేస్తాం. వాళ్ళ ఇరవై మంది మాకు టచ్లో ఉన్నారు. రేపు ఎన్నికలు అయిన తర్వాత తేలిపోతుంది ఎవరు ఎక్కడ ఉంటారో. కానీ ఆయన కన్విన్స్ చేస్తాడు, తర్వాత కన్ఫ్యూజ్ చేస్తాడు. అరే ఇరవై మంది ఉన్నారంట అని ఆ ఎమ్మెల్యేలు ఎటు పారిపోకుండా వాళ్ళ ఎమ్మెల్యేలు నాతోటి బాగా టచ్లో ఉన్నారు, అన్నా మేము వచ్చేస్తామంటే ఎన్నికల తర్వాత వందకు వంద శాతం బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది, వీఆర్ఎస్ తీసుకుంటారు, కుటుంబ పరిపాలన ఇదవుతుంది. ఏదైతే దోచుకున్న సొమ్ము ఉందో ఆ సొమ్ముని గిట్ట రీకవరీ చేసి అది ప్రభుత్వానికి అప్పగిస్తాం. ఎన్నికలలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ని సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు మీరు పద్దెనిమిది సంవత్సర పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటేస్తారు మీరు. మీ ఒక ఓటు సర్పంచ్ చేస్తుంది, అదే ఓటు ఎమ్మెల్యేని చేస్తుంది, అదే ఓటు ముఖ్యమంత్రిని చేస్తుంది, అదే ఓటు ప్రధానమంత్రిని చేస్తుంది, రాష్ట్రపతిని చేస్తుంది, అదే ఓటు దించడానికి పనిచేస్తుంది. మీరు ఐదు వేలకి ఇంత సారకో కూరకో కారకో అమ్మితే మూడు వందల పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు డివైడెడ్ బై, మా ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, డివైడెడ్ చేయండి, రెండు రూపాయల ఎనభై పైసలకు మీరు ఓటు అమ్ముకుంటున్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఒక ఓటు, ఆదానికి ఒక ఓటు, అంబానీకి ఒక ఓటు, ప్రధానమంత్రికి ఒక ఓటు, నీకు ఒక ఓటు, నాకు ఒక ఓటు. ఆ ఓటు విలువను చూసి ఎవరైతే పనిచేస్తుర్రో ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఏం చేసింది డెబ్బై సంవత్సరాలలో మీరు ఒక్కసారి ఇది చేసుకోండి. పది సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ ఖాళీ మాటలకు ఒక దిక్కు చైనా మన దగ్గర పదిహేను వందల కిలోమీటర్ భారతదేశం భూభాగంలో వచ్చేస్తే ఈ ప్రధానమంత్రికి సోయి లేదు. ఈ ప్రధానమంత్రి ఖాళీ మాటలకు చెప్పి అబద్ధాల ప్రధానమంత్రి భారతదేశంలో కాదు ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి అన్నా ఇంత అబద్ధాల ప్రధానమంత్రి మనం చూడలే. గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న మా బీఆర్ఎస్ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు మంత్రులను కలవలే, ఎమ్మెల్యేలను కలవలే. ఇప్పుడు జనాలు యాదకొచ్చారు, బస్సు వేసుకొని తిరుగుతుర్రు. అది విలువ రోడ్డు మీద తీసుకువస్తుంది, నీకు ప్రగతి భవన్లో కూర్చోబెడుతుంది. ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసినాం, ఈయన రోడ్డు మీద పడేసినాం. ఇవాళ జైలుకు పోయేది ఖాయం. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. పదమూడవ తేదీ హస్తం గుర్తుపై ఓటేసి ఇక్కడికించి మూడవ నంబర్ జీవన్ రెడ్డికి లక్ష మెజారిటీతోటి గెలిపించి కేంద్రంలో మంచి పొజిషన్ ఉంటే మీ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది, అనేక రకాలుగా ఇది జరుగుతుంది. బాండ్ పేపర్లు రాసి ప్రసంగాలు రెచ్చగొట్టి అరే గౌరవం లేకుంటే అరే తురే అని మాట్లాడి ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఒక ఎన్నో ఇది చూసినాం మేము. మాట్లాడి గౌరవంతో మాట్లాడి గౌరవంగా ఉంటే అందరు గౌరవం ఇస్తారు. ఒక ఎంపీగా ఉండి అరే తురే అని మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. అది భారతీయ జనతా పార్టీ ఎంపీలకే చెందుతుంది. కానీ ఇవాళ ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజలతోటి మమేకమై మాట్లాడేది కాంగ్రెస్ పార్టీ, ఉద్యోగాలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, ఐదు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇట్లా చూసుకుంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఒక్క ఉద్యోగం ఇవ్వలే. ముప్పై లక్షల ఉద్యోగాలు భారతదేశంలో బ్యాక్లాగ్ వేకెన్సీలు ఉన్నాయి, అది ఫిలప్ చేయలేదు. తగిన గుణపాఠం చెప్పాలంటే అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ని హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లో భాగంగా NIZAMABAD పార్లమెంట్లో గత రెండు నెలలుగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. మా అభ్యర్థి జగిత్యాల జీవన్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించడానికి NIZAMABAD పార్లమెంట్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
మనం ఏదైతే అసెంబ్లీ సమయంలో ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. మిగతా రెండు గ్యారంటీలు కూడా ఎలక్షన్ కాగానే ఇందిరమ్మ ఇల్లులు కానీ, పెన్షన్లు కానీ, రైతులకి రుణమాఫీ కానీ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతిరోజు గ్రామాల్లోకి వెళ్తున్నాం. ప్రజలు ఈ ఆర్మూర్ ప్రాంతంలో పోయిన ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి వేయడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ తప్పకుండా జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గత పార్లమెంట్లో ఇదే అరవింద్ని ఇదే ప్రాంతం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించడం జరిగింది. కానీ అరవింద్ ఇక్కడెక్కడ కూడా నిధులు పెట్టకుండా, నాయకుల్ని కార్యకర్తల్ని కూడా పట్టించుకోకుండా ఉన్న కారణంగా, అదే రకంగా ఏదైతే బాండ్ పేపర్ ఇచ్చి పసుపు బోర్డు పెడతా అని చెప్పడం కానీ, చెరుకు సంబంధించిన ఇండస్ట్రీలను తెరిపిస్తా అని చెప్పడం కానీ అవేమీ కూడా చేయలేదు. అందుకోసం ఈ ప్రాంత ప్రజలు, రైతులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా వచ్చే పార్లమెంట్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఆర్మూర్కి మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరిస్తున్నారు. తను మన ఆర్మూర్కి రావడం జరిగింది. వారు ఇప్పుడు తన సందేశాన్ని ఇస్తారు.
మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వేదికపై ఉన్న పెద్దలందరికీ, మీకు అందరికీ పేర్లు తెలుసు, పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి, భారతీయ జనతా పార్టీకి ఎందుకు తిరస్కరించాలి, ఓడగొట్టాలి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా బుద్ధి చెప్పాలి అనేది ఈ మూడు అంశాలపైన పత్రికా ప్రకటన ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు జరిగిన ఎన్నికలు వేరు, ఈ ఎన్నికలు వేరు. నాథూరాం గాడ్సేకు బాబాసాహెబ్ అంబేద్కర్కు మధ్య జరుగుతున్న రాజ్యాంగానికి పోటీ జరుగుతుంది. ఇది ఆషామాషి ఎన్నికలు కాదు. ఈ ఎన్నికలు అబ్కే బార్ చార్ సో పార్ ఏదైతే కుట్ర చేస్తుర్రో, నాలుగు వందల సీట్లు కనుక వారికి వచ్చేస్తే ఎస్సీలకు కానీ, ఓబీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ రిజర్వేషన్ ఉండదు. పబ్లిక్ సెక్టార్ కంపెనీ బీహెచ్ఎల్ అటువంటి సంస్థ బీహెచ్ఎల్ కానీ, బీడిఎల్ కానీ, హెచ్ఎల్ పెద్ద పెద్ద సంస్థలలో అన్ని ప్రైవేటీకరణ అవుతుంది. పదిహేను ఇరవై మంది చేతిలో ఇండియా సంపాదన మొత్తం కూలగొట్టి వారి జేబులు నింపడానికి ప్రయత్నం జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు. ఇప్పటికే అనేక సార్లు జరిగిన ఎన్నికలు. కానీ ఇంత డేంజర్ ఎన్నికలు మతం పేరు మీద, కులాల పేరు మీద, భగవంతుని పేరు మీద భారతీయ జనతా పార్టీ ఒక ప్రధాని ఎంత దిగజారి మాట్లాడుతున్నారో మనం అన్ని పత్రికలలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, బహిరంగ సభలలో చూస్తున్నాం. ఒక ప్రధాని మంత్రి మాట్లాడే మాటలు లేవు అవి. నేను రాముని చూపెట్టిన, రామ మందిరం కట్టినా నాకు ఓటేయండి అని, లేకుంటే హిందూ ముస్లిం ఫీలింగ్ తీసుకువచ్చి హిందువులను వన్ సైడ్ చేసి ముస్లింలను వన్ సైడ్ చేసి కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలో వస్తే మీ పుస్తెలను గిట్ట అమ్మేసి, మీ పుస్తెల తాళ్ళను గిట్ట అమ్మేసి, మీ పుస్తెల తాళ్ళను గిట్ట అమ్మేసి ముస్లింలకు ఆ సంపాదన పెడతారని రెచ్చగొట్టి, మేము అధికారంలో వస్తే సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి కాలాధన్ లావుంగా, పంద్రా లాఖ్ ఆప్కే నామ్ పే లావుంగా, రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని ఎన్ని అబద్ధాల మాటలు చెప్పిండంటే ఏ ప్రధానమంత్రి చేయలే. పండిత్ జవహర్లాల్ నెహ్రూ ముప్పై మూడు పబ్లిక్ సెక్టార్ కట్టిండు. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి ఐదు లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. తర్వాత మూడు సార్లు శ్రీమతి ఇందిరాగాంధీకి ప్రధానమంత్రి అవకాశం వస్తే అరవై ఆరు పబ్లిక్ సంస్థలు కట్టింది. తర్వాత మురార్జీ దేశాయ్ ఐదు, తర్వాత విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, రాజీవ్ గాంధీ, ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్క ప్రధానమంత్రి ఐదు పది పబ్లిక్ సెక్టార్లు కట్టిండు. కానీ ఈ పది సంవత్సరాలలో నరేంద్ర మోదీ ఒక్కటి కట్టలే, కానీ అన్నీ ప్రైవేట్ చేసి అమ్ముకుంటారు. ఉదాహరణకి ఎల్ఐసి కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, సముద్రాలు కానీ, రకరకాలుగా అన్ని ప్రైవేటీకరణ చేసి అబ్కే బార్ సబ్కా వికాస్ అంటుండు. కానీ అబ్కే బార్ సబ్కా సాత్, సబ్కా సాత్ సబ్కా వికాస్ వికాస్ అంటుండు. సబ్కా సాత్ సబ్కా సత్యనాశ్ చేస్తుంది భారతదేశాన్ని. రెచ్చగొట్టే ప్రసంగాలు భారతీయ జనతా పార్టీ. మొన్న జరిగిన ఫస్ట్ విడత ఎన్నికల్లో నేను గడ్చిరోలి తర్వాత.